సింగనమలలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేదవాడు, ఒక టిప్పర్ డ్రైవరు, ఆ పిల్లవాడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే హేళన చేసి మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి ఒక టిప్పర్ డ్రైవర్ కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు, ఎంత గుండె ధైర్యం ఉండాలి అని. జగన్మోహన్ రెడ్డికి ఉన్నదే ఆ గుండె ధైర్యం. గతంలో గతంలో ఒక సామాన్యుడిని ఎంపీ చేసి ఢిల్లీకి పంపించాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు ఒక సామాన్య టిప్పర్ డ్రైవర్ని ఎమ్మెల్యే చేసి శాసనసభకి పంపిస్తా ఉన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన్ని నిలబడే వ్యక్తిని ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ, సాయం చేయండి, రెండు ఓట్లు మహేష్ నాకు వేసి దీవించమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతున్నానమ్మా, సాయం చేయండి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్.